1 crores. 80-20, 80% కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవి. ఆర్మూర్కి 18.7 కోట్లు, బోధనికి 18.7 కోట్లు, కోరుట్లకి 18.7 కోట్లు, మెట్‌పల్లి 18.7, నిజామాబాద్ 32 కోట్లు, Jagtial 62.5 కోట్లు. టోటల్గా 169.3 కోట్ల రూపాయలు మన parliament సెగ్మెంట్కి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇందులో 34 కోట్లు రాష్ట్రం, 135 కోట్లు కేంద్రం. దీనికోసం గుసలాడుకుంటా ఉన్నారట టీఆర్ఎస్ వాళ్ళు, congress వాళ్ళు, మేము తెచ్చినాం మేము తెచ్చినామని. మీరు ఏం తేలే లొటపీసు. ఇది మొత్తం 80% ఫండ్ కేంద్రంకి వెళ్ళి వచ్చింది. ఓకే, గుసలాడుకోకుర్రి. 2332 కోట్లు కేంద్ర నిధులు మన మున్సిపాలిటీలు తెలంగాణలో డెవలప్ చేసుకోవడానికి. నిధులు రాలే, నిధులు రాలే.